Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన వీడియోలు Manjunath creation యూట్యూబ్ ఛానల్లో ఓల్డ్ రేర్ కాయిన్స్ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. ఆ వీడియోస్లో ఏ కాయిన్కి ఏ ఇయరు ఏ మింట్ మార్క్ ఉంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది చాలా క్లారిటీగా అప్డేట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా అప్డేట్లు చూసి లేదంటే ఎక్కడెక్కడి నుంచో మన దగ్గరకి కాయిన్స్ చెకింగ్ చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళని చూసి కానీ మన మీద నమ్మకంతో, సొంతూరు అయితే వీళ్ళది బందరండి, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. పేరే మీరు చెప్పారు సార్?
రామకృష్ణ.
రామకృష్ణ గారు. ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ నుంచి అయితే రామకృష్ణ గారు మన వీడియోస్ చూసి మన మీద నమ్మకంతో హైదరాబాద్ నుంచి అయితే రావడం జరిగింది. ఓకే, ఈయన ఈ అన్నయ్య గారు కొన్ని కాయిన్స్ అయితే తీసుకొచ్చారు. అన్న, మీరు తీసుకొచ్చిన ఈ coins year mint mark match అయితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే అసలు డబ్బులు అనేవి రావు. అలా ఇందులో ఏ కాయిన్ అయినా కానీ దానికి సంబంధించిన ఇయర్ మింట్ మార్క్ మ్యాచ్ అయిందో లేదో మనం చెక్ చేద్దాం. చెక్ చేసే ముందు రెండు విషయాలు, రెండు మాటలు మా ప్రేక్షకులకు చెప్పండి. మీరు హైదరాబాద్ నుంచి ఇంత దూరం రావడానికి కారణం ఏంటి?
ఓకే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో చూశాను, చాలా వరకు చూసా కానీ నమ్మకం కలగలేదు. బ్రదర్ చూశాను, చూసినాక నమ్మకం కలిగింది. సరే ఒకసారి చూపించుకొద్దామన్నా చేస్తా ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేసి వస్తాం జరిగిందండి.
ఫ్రెండ్స్, నా నెంబర్ ఎలా తీసుకున్నారు సార్ మీరు?
నేను యూట్యూబ్లో చూసి ఫోన్ చేశాను.
మెంబర్షిప్లో జాయిన్ అయ్యి. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మీకు నా కాంటాక్ట్ నెంబర్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చాను. వీడియోస్లో పైన కానీ లేదంటే ఇంకెక్కడ కానీ నెంబర్ ఇవ్వడం అనేది మానేశాను, ఇవ్వట్లేదు. ఎందుకంటే కొన్ని మంది విలువ ఉన్నా విలువ లేని కాయిన్స్ ఉన్నా కానీ చాలామంది ఫోన్లు చేసి మనల్ని అయితే కొంచెం ఇబ్బంది పెట్టడం జరగడం వల్ల మెంబర్షిప్ అనేది పెట్టవలసి వచ్చింది. అందుకని పెట్టడం అనేది జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి మన పర్సనల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, రామకృష్ణ గారు మీ కాయిన్స్ అనేవి ఇప్పుడు చెకింగ్ చేసేద్దాం.
ఓకే.
5 రూపాయల coin, okay, copper nickel coin friends, 5 రూపాయల కాయిన్. ఓకే, ఇది 2004 హైదరాబాద్ మింట్ ఉంటే 1500 రూపాయలు ఈ రోజున మార్కెట్లో ఉంది. ఓకే,
ఓకే.
2004 హైదరాబాద్ మింట్ ఉండాలన్నా. ఇది ఎంత ఇయర్ ఉంది? 2004 స్టార్ మార్క్ కావాలి మనకి. ఇక్కడ ఏం మార్క్ ఉంది?
స్టార్ మార్క్ 94 ఉంది.
ఇయర్ ఎంత ఉంది? మనకు కావాల్సిన ఎంత?
2004.
2004 స్టార్ కావాలి. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా ఇలాంటి విలువైన కాయిన్స్ ఉన్నాయో లేవో మన యూట్యూబ్ ఛానల్ అప్డేట్స్ చూడండి. ఫస్ట్ అప్డేట్ చూసిన తర్వాత ఏ ఇయరు, ఏ మింట్ మార్కు, ఏ కాయిన్ ఉంటే ఎంత అమౌంట్ వస్తుందో చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అలాంటివి ఉండి మీరు కాయిన్స్ చెకింగ్ చేయించుకోవాలనుకున్నా, డౌట్లు ఉండి క్లియర్ చేసుకోవాలనుకున్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ అయితే నెంబర్ ఇచ్చాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి.
2002, 1996, 2003, 99. మనకు కావాల్సిన కాయిన్ ఫ్రెండ్స్ ఈ కాయిన్ 5 రూపాయల కాయిన్ 2004 స్టారు. ఓకే, ఆ కాయిన్ ఉంటే ఇవాళ రేట్ 1500 రూపాయలు ఉందండి. 2097, 99, 99. ఇందులో అయితే మనకైతే కాయిన్ అయితే లేదండి.
లేదు.
ఓకే, అలాగే 2 rupees coin, national integration 2 rupees coin friends. మనకి వెనకాల భారతదేశం బొమ్మన్న కాయిన్. ఈ కాయిన్ 1992 నోయిడా మింటు, అంటే బొట్టు బిళ్ళ గుర్తు, చుక్క గుర్తు ఉండాలి. ఓకే, ఆ కాయిన్ ఉంటే యుఎన్సి కండిషన్లో ఉంటే 3000 రూపాయలు అయితే ఉంది. ఓకే, 98, 99, 2000, 93. ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఫోన్లో పెడతామన్నా చూడండి చేయండి అంటే కుదరదు. మనకు కావాల్సిన బొట్టు బిళ్ళ గుర్తున్నా. ఇక్కడ ఏం గుర్తుంది?
స్టార్ గుర్తు.
స్టార్ ఉంది. ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ఏం గుర్తుంది అనేది మీరు కూడా కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర విలువైన రేర్ కాయిన్స్ ఉంటే మనల్ని అయితే కాంటాక్ట్ చేయండి. లేదా విలువైన update coin update any time వస్తూ ఉంటాయి, అవి తెలుసుకోవాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎలాంటి ఫేక్ వీడియోస్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న డబ్బులను అయితే పాడు చేసుకోకండి. డైరెక్ట్గా ముఖాముఖి వచ్చి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అయితే చెకింగ్ అయితే చేయించుకోవచ్చు. ఇందులో కూడా మనకైతే ఏ కాయిన్ తగలలేదన్న. 5 rupees coin. Okay, 5 rupees coin 75th year independence coin అన్న, ఆజాదీగా అమృత్ మహోత్సవ్ కాయిన్. ఈ కాయిన్ 2021 స్టార్ మార్క్ ఉంటే
21.
10,000 నుంచి ఉంది. UNC condition. Okay, minimum 10,000 తగ్గకుండా వస్తాయి. 75th year అంటే చూడండి, కాయిన్ కూడా చూపిస్తున్నాను. ఈ కాయిన్ కానీ ఉంటే మార్కెట్లో ఈ రోజున 10,000 రూపాయలు రావడం అయితే జరుగుతుంది. 2021 ఉండాలి. ఇక్కడైతే 2021 అనేది లేదన్న. ఓకే, ఇప్పుడు 50 పైసా కాయిన్ ఫ్రెండ్స్ చూడండి. 50 పైసా కాయిన్ డిజైన్ వచ్చేసరికి ఈ రూపంలో ఉంటుంది. ఈ కాయిన్ 1988 నోయిడా మింట్ ఉండాలి.
ఎందుకని ఇలా అయిపోతుంది?
88 మనకి నోయిడా మింట్ కావాలి, చుక్క గుర్తు. 85, 88 స్టార్ గుర్తు అన్న. ఇవి పనిచేయవు. 1 రూపీ కాపర్ నికిల్ కాయిన్ 1982 డైమండ్ గుర్తుండాలి, లేదా 91 నోయిడా మింట్ ఉండాలండి. వాటికి మంచి వాల్యూ ఉంది. మీరు తెచ్చుకొచ్చిన కాయిన్ అయితేనేమో 1990 ఉంది, దీనికి వాల్యూ లేదు.
91
91 నోయిడా కావాలి, 82 డైమండ్ కావాలి. ఓకే,
రావట్లేదు.
85, 85 రూపాయి కాయిన్లో కూడా మనకు పనికొచ్చేది లేదు. 1 రూపాయి క్రాస్ కాయిన్ అండి. మనకి 1 రూపాయి క్రాస్ కాయిన్ 2004 డైమండ్ మార్క్ కావాలి. ఇది 2005 కాదు. ఎక్కడంత ఉంది?
5.
2005. ఇది 2005. కాపర్ నికిల్ కాయిన్ ఫ్రెండ్స్, 25 పైసల కాయిన్, 1980 డైమండ్ మార్క్ ఉంటే మంచి వాల్యూ ఉంది. ఇది 85 ఉంది. సి అంటే కెనడా. 88 మనకు కావాల్సిన డైమండ్. 79 ఇది కూడా పనిచేయలేదు. కాపర్ నికిల్ కాయిన్ 50 పైసా 1978 డైమండ్ ఉంటే 1500 ఉంది. ఇక్కడ ఏ మార్క్ ఎంత ఉంది?
74.
74 ఉంది. ఇది 73.
73.
ఇది కూడా మనకైతే పనిచేయదండి. National year of the family 1 rupee coin FSS ferritic stainless steel coin friends. ఇది ఈ కాయిన్ మనకి 1994 చుక్క గుర్తుంటే 1000 రూపాయలు ఉంది. ఇక్కడ కోలకత్తా మింట్ ఉందన్న, చుక్క గుర్తు లేదు. మీరు తెచ్చిన కాయిన్స్ అన్నీ కూడా కామన్ కాయిన్స్, ఏ కాయిన్ కూడా మనకైతే పని చేయలేదు.
మంచిది.
ఇప్పుడు ఏదైనా డౌట్లు ఉన్నాయా?
ఇప్పుడు ఇది చూద్దాం.
ఏమైనా డౌట్లు ఉంటే అడగండి
ఇది చూడండి ఒకసారి కానీ.
ఫ్రెండ్స్. మీకు మీ దగ్గర ఎలాంటి పాత నోట్లు ఉంటే, మీకు ఏమని చెప్పాను, ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు ఉండాలని చెప్పానా చెప్పలేదా? అది ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు ఉంటేనే పోతాయి. ఇంకేమున్నాయి? 20 రూపాయల కాయిన్ ఫ్రెండ్స్, వెనకాల మనకి చక్రం ఉన్న నోట్ ఇది. ఇది కొంతమంది ఫుల్ చక్రం వస్తే ఎక్కువ రేట్ ఉంది, ఫుల్ చక్రం ఉంటే ఎక్కువ రేట్ వస్తుందని చెబుతారు. అవన్నీ కూడా ఫేక్ అండి, మ్యాన్ మేడ్ నోట్లు అవి, సొంతగా తయారు చేసిన నోట్లు వస్తాయి. ఓకే, ఇలాంటి ఎలాంటి రూపాయి నోట్లు ఉన్నా, రూపాయి నోట్లు 1965 కంటే ముందు తయారైన నోట్లు ఒక కట్ట మీ దగ్గర ఉంటే దానికి వస్తాయండి 10 నుంచి 15 వేలు. ఇలాంటి సింగిల్ నోట్లుగా ఉంటే దానికి ఎలాంటి వాల్యూ లేదు, రూపాయికి రూపాయి వస్తుంది సింగిల్ నోట్లు ఉంటే. ఇలాంటి మరకలు ఉంటే కూడా రేట్ అనేది కాయిన్ అనేది ఏది పోదండి. లేదా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు ఉండాలి. 5 రూపీస్ ట్రాక్టర్ నోట్లు రెండు రకాలు ఉంటాయి. ఒకటి వెనకాల మనకి ఈ ట్రాక్టర్ ఉండి గాంధీ తాత ఉండేది, ఇంకోటి ఏమో మనకి బొమ్మ ఉండాలి. ఒకటి అమితాబ్ ఘోష్ ఉండాలి, లేదా ఈ దీని మీద ఏమో వైవి రెడ్డి. ఇలా 4 ఆర్లు ఉంటే పని చేయవండి, ఫుల్ ఫ్యాన్సీ 6 ఆర్లు ఉండాలి, అప్పుడు వాల్యూ వస్తుంది. ఇవన్నీ కూడా కామన్ కాయిన్లే, కామన్ నోట్లే. ఇంకా ఇంకేం డౌట్ ఉందా?
ఫ్రెండ్స్ చూడండి, బందర్ నుంచి వచ్చిన సొంతూరు బందరు, ప్రజెంట్ హైదరాబాద్ నుంచి అయితే వచ్చారు రామకృష్ణ గారు. అన్నయ్య తీసుకొచ్చిన కాయిన్స్ అన్నీ కూడా కామన్ కాయిన్స్ అయినాయి, ఎలాంటిది కూడా పనిచేయలేదు. ఇయర్ మ్యాచ్ అయితే మింట్ మార్క్ మ్యాచ్ అవ్వలేదు, మింట్ మార్క్ మ్యాచ్ అయితే ఇయర్ మ్యాచ్ అవ్వలేదు. అన్న మీరు తీసుకొచ్చిన కాయిన్స్ కానీ నోట్లు కానీ అన్నీ కామన్ అయినాయి. మీ ఫీలింగ్ అనేది ఎలా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత? ఒక్కసారి మా ప్రేక్షకులు చెప్పండి.
ఒక ఫీలింగ్ అయితే అవుతుంది అనుకున్నాము, కానీ తెచ్చిన ఇది లేవు కాబట్టి తమ్ముడు ఏరియాలు.
అక్కడ తమ్ముడికి ముందే చెబుతామండి, ఏ కాయిన్ అన్నా ఫ్రెండ్స్ మనం 500 కంటే ఎక్కువ వాల్యూ ఉన్న కాయిన్స్ అనేది, ఇవన్నీ కూడా కామన్ కాయిన్స్ అన్న.
ఓకే.
ఎందుకంటే అక్కడ ముందే తమ్ముడికి చెబుతాను, అవి డివైడ్ చేసిన తర్వాత ఇక్కడికి వస్తాడు. మనం ప్రతి ఒక్క కాయిన్ చెకింగ్ చేయాలంటే,
కష్టం అవుతుంది.
మనం ప్రతి ఒక్క కాయిన్ మిషన్ మీద చూసి చెప్పాలంటే ఒక్కొక్కరికి 4 గంటలు పట్టుద్ది ఇవన్నీ చెక్ చేయాలంటే.
ఓకే ఓకే.
అందుకని ఇవి ఎంత చెక్ చేసినా కానీ 500 రూపాయల కంటే తక్కువ విలువ చేసాయి. అందుకని ముందుగానే డివైడ్ చేసి మన దగ్గరకు వస్తాయి. ఓకేనా? ఈసారి వచ్చేటప్పుడైనా కానీ ఇయర్ మింట్ మార్క్ మ్యాచ్ అయ్యే కాయిన్స్ తీసుకురండి అన్న.
ఓకే.
ఈ 1 rupee coin Reserve Bank of India పులుగు 2 రూపీస్ క్రాస్ కాయిన్ బంద్ చేయదండి. 2 రూపీస్ క్రాస్ కాయిన్ అనేది ఎలాంటి వాల్యూ లేదు. 1 రూపీ కాయిన్ పులి బొమ్మ ఉన్న రిజర్వ్ బ్యాంకు, లేదంటే 10 రూపాయల రిజర్వ్ బ్యాంకు, 5 రూపాయల రిజర్వ్ బ్యాంక్ పులి బొమ్మ ఉన్న కాయిన్ కూడా ఏ కాయిన్ పనిచేయండి. ఓకే, ఇది ఒకటి మీరు గమనించండి ఇక్కడికి వచ్చే ముందు. ఓకే అన్న, ఇక ఇవన్నీ తీసేసేయండి, ఇవన్నీ common coins.
చేసేయమంటారా?
Okay okay friends, మీరు కూడా మీ దగ్గర ఉన్న విలువైన కాయిన్సా లేదంటే కామన్ కాయిన్స్ చెకింగ్ చేయించుకోవాలనుకున్నా మన అప్డేట్స్ చూస్తూ ఉండండి.
Okay okay.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లేదా విలువైన కాయిన్స్ ఉండి అమ్ముకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఇది.